విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్. ఎల్లుండి స్కూళ్లకు సెలవు. వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నలుగురికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. విద్యార్థులకు భారీ శుభవార్త. నీట్ నెట్ పరీక్షల లీకేజీపై సమగ్ర విచారణ జరపాలని A I S F, P D S U, P D S O, S F I, N S U I విద్యార్థి సంఘాలు దేశవ్యాప్తంగా జూలై నాలుగో తేదీన స్కూళ్లు, కాలేజీల బంద్కు పిలుపునిచ్చాయి. ఎన్టీఏను రద్దు చేయాలని డిమాండ్ చేశాయి. అంతేకాదు, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో అరవై ఐదు పేపర్ లీకేజీల ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు పట్టించుకునే నాథుడే లేడని విద్యార్థి సంఘాలు వాపోయాయి. కాగా నీట్ నెట్ పరీక్షల లీక్పై పార్లమెంటులో మోడీ సమగ్ర విచారణ జరిపి విద్యార్థులకు న్యాయం చేయాలని A I S F, P D S U, P D S O, S F I, N S U I విద్యార్థి సంఘాలు కోరాయి. కేవలం నీట్ నెట్ కాదు, కొన్నేళ్ల నుండి అన్ని పరీక్ష పేపర్ లీకేజీలతో విద్యార్థులు, అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారని విద్యార్థి సంఘాలు విద్యాశాఖపై మండిపడ్డారు. పరీక్షలు అనేవి వారి జీవితాలకు సంబంధించినవని, మీరు విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని ఆగ్రహం వ్యక్తం చేశారు.